హాయ్ అండి, మంగళగిరి లక్ష్మీ శారీస్ నుంచి పద్మ. తెనాలి రోడ్ లో ఉన్న గోలివారి స్ట్రీట్. మన షాప్ పేరు లక్ష్మీ శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్. ఇది వచ్చేసరికి మంగళగిరి కాటన్, ప్రాపర్ నిజాం బోర్డర్ వచ్చి టాప్ అంతా వచ్చేసరికి two and half check plain top వస్తుంది. చున్నీ వచ్చేసరికి న్యాచురల్ పెన్ కలంకారీ. చున్నీ వచ్చేసరికి ఇలా ఫుల్ ప్రింటెడ్ చున్నీ వస్తుంది. ప్రింటెడ్ చున్నీ ఇది ఒకటి. ఇందులో వచ్చేసరికి ఇలా కలర్స్. లాస్ట్ టైం మనం శాంపిల్ మీకు మోడల్ ఒకటి చూపించాను. దాంట్లో చూపించినప్పుడు మీరు ఏంటంటే కలర్స్ చాయిస్ ఎక్కువ అడిగారు. అందుకని ఇప్పుడు కలర్స్ వచ్చినాయి. ఇదిగోండి, ఇందులో వచ్చేసరికి షేడ్స్. ఇందులో అన్ని కలనేత షేడ్లు. ఇదిగోండి, ఇందులో కలర్స్. మీకు ఏ డిజైన్ కావాలన్నా కానీ. ఇదిగోండి, ఇందులో వచ్చేసరికి కలర్స్. అన్ని కల్నేత కలర్స్ వస్తాయి. టాప్ వచ్చి టూ అండ్ హాఫ్ వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇది వితౌట్ బాటమ్ ఇస్తున్నాము మనం, విత్ బాటమ్ కాదు. అంటే విడిగా కావాలంటే మ్యాచింగ్ తీసుకుంటున్నారు. ఇందులో వచ్చి కలర్స్ అన్ని కల్నేత కలర్స్ వస్తాయి. ఇదిగోండి, ఇందులో వచ్చి కలర్స్.